Andhra Ooty News స్వాగతం.
మెగా డీఎస్సీలో మన్యం బిడ్డ మహేష్ తళుక్కున మెరిశాడు. పాడేరు డివిజన్లో అతి మారుమూల ఆర్లాబు గ్రామానికి చెందిన జలసింగి సోమన్న, నాగమ్మ దంపతుల కుమారుడు మహేష్ ఇటీవల విడుదల చేసిన మెగా డిఎస్సిలో 79 పైగా మార్కులు సాధించి ఎస్జిటి పోస్ట్ సాధించాడు. ఈ సందర్భంగా Andhra Ooty News తో జలసింగి మహేష్ మాట్లాడుతూ, 7 సంవత్సరాలుగా డిఎస్సి కోసం వేచి చూస్తున్నానని, తమ కుటుంబానికి వ్యవసాయమే జీవనాధారమని, నేనిప్పుడు ఉద్యోగం సాధించానంటే దానికి నా కృషి, పట్టుదలతో పాటుగా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల పాత్ర ముఖ్యమన్నారు. చాలా కష్టాలు ఎదుర్కొన్నానని ఆవేదన వ్యక్తం చేశారు.
మారుమూల ప్రాంతంలో ఉండి కూడా మీరు డిఎస్సిలోని ఉద్యోగం సంపాదించగలిగారు. ముందుగా మీకు ఆంధ్ర ఊటీ తరపున అభినందన తెలియజేస్తున్నాం. దీన్ని మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు జర్సింగి మహేష్. అది పెదబయలు మండలం, అర్లాబు గ్రామం అది. అయితే నేను ఈ మెగా డిఎస్సిలో 298 ర్యాంకు, నా మార్క్స్ 79.68 మార్క్స్ నేను జాబ్ సంపాదించాను. అయితే మా అమ్మ నాన్నలు వచ్చేసరికి ఇద్దరు వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం చేసి ఆ డబ్బుతోనే నేను విజయనగరంలో రూమ్లో ఉండి చదువుకున్నాను. గత 7 ఇయర్స్ నుండి డిఎస్సి కోసం ఎదురు చూశాను, కానీ డిఎస్సి వేయలేదు. కానీ టీడీపీ గవర్నమెంట్ వచ్చి ఎప్పుడైతే మెగా డిఎస్సి ప్రకటించిందో, ఎలాగైనా ఈ డిఎస్సిలో జాబ్ సంపాదించాలని కసితో చదివాను. 3 ఇయర్స్ నుంచి రూమ్లంటా ఉండి అలాగా బయట ఉండి చదివాను. మొత్తానికి జాబ్ సంపాదించాను. చాలా హ్యాపీగా ఉంది. నా ఈ సక్సెస్కు కారణమైనటువంటి నా parents and teachers, family, friends అందరికీ చాలా thanks అండి. చాలా thanks. నమస్కారం.